ఇశ్రాయేలీయుల చేతికి అప్పగించడానికి దేవుడు Samson ను ప్రేరేపించాడన్న విషయం అతని తల్లిదండ్రులకు తెలియదు. తిమ్నాతుకు వెళ్లే దారిలో ఒక కొదమసింహం Samson ఎదుట బొబ్బరించింది. యెహోవా ఆత్మ Samson మీదకు రాగా, చేతిలో ఏ ఆయుధం లేకపోయినా ఒక మేకపిల్లను చీల్చినట్లు ఆ సింహాన్ని చీల్చి చంపాడు. ఆ సంఘటన గురించి ఎవరికీ చెప్పలేదు. కొంతకాలం తరువాత తిరిగి వెళ్లేటప్పుడు ఆ సింహం కళేబరంలో తేనెపట్టు, తేనె చూశాడు. ఆ తేనెను తీసుకుని తింటూ తన తల్లిదండ్రులకు కూడా ఇచ్చాడు. కాని ఆ తేనె ఎక్కడి నుండి వచ్చిందో వారికి చెప్పలేదు. Samson తన పెళ్లికి విందు ఏర్పాటు చేశాడు. అప్పటి ఆచారం ప్రకారం అతనికి 30 మంది స్నేహితులను తోడుగా పంపారు. Samson ఆ స్నేహితులకు ఒక పజిల్, విప్పుడు కథ వేస్తాడు. 7 రోజులలో దానిని విప్పగా. పూర్తి వీడియోని మా ఛానల్లో చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.